పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు ఇరవయవ తారీఖు బుధవారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం నుండి పదిహేనో వచనం వరకు, మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ఒకటో వచనం నుండి పదహారో వచనం వరకు సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ద్రాక్ష తోట కూలీలు. పరలోక రాజ్యము ఈ ఉపమానమును పోలి ఉన్నది. ఒక యజమానుడు తన తోట ద్రాక్ష తోటలో పనిచేయుటకు పనివార్లకై ప్రాతకాలమున బయలుదేరెను. అతడు దినమునకు ఒక దినారము చొప్పున ఇచ్చేదనని కూలీలతో ఒప్పందం చేసుకొని వారిని తన తోటకు పంపెను. తిరిగి ఆ యజమానుడు తొమ్మిది గంటల సమయమున బయటకు వెళ్ళి సంత వీధిలో పని కొరకు వేచి ఉన్న కొందరును చూచి, మీరు నా తోటకు వెళ్ళి పని చేయుడు, తగిన వేతనమిచ్చేదను అనెను. వారు అట్లే వెళ్ళిరి. తిరిగి పన్నెండు గంటలకు మరలా మూడు గంటలకు ఆ యజమానుడు అట్లే మరికొందరు పనివారిని పంపెను. రమారమి ఐదు గంటల సమయమున వెళ్ళి సంత వీధిలో ఇంకనూ నిలిచి ఉన్న వారిని చూచి, మీరు ఎలా దినమంతయు పని పాటు లేక ఇచ్చట నిలిచియున్నారు అని ప్రశ్నించెను. మమ్మెవరు కూలికి పిలవలేదు కనుక మేమిచ్చట నుంటిమి అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. అంతటా యజమానుడు, అట్లయినా మీరు కూడా నా తోటలో పని చేయు చేయుటకు వెళ్ళుడు అనెను. సాయంత్రం ఆ యజమానుడు తన గృహ నిర్వాహకునితో తోటలో పనిచేయు వారిని పిలిచి, చివరి వచ్చిన వారితో ప్రారంభించి తొలుత వచ్చిన వారి వరకు వారి వారి కూలిని ఇమ్ము అనెను. అట్లే ఐదు గంటలకు పనిలో ప్రవేశించిన వారికి తల ఒక దినారము లభించెను. తొలుత పనిలో ప్రవేశించిన వారు తమకు ఎక్కువ కూలి వచ్చునని తలంచిరి, కానీ వారు కూడా తలకొక దినారమునే పొందిరి. వారు దానిని తీసుకొని యజమానితో, పగలంతయు మండుటెండలో శ్రమించి పనిచేసిన మాకును చిట్ట చివరి ఒక గంట మాత్రమే పనిలో వంగిన వారికి సమానంగా కూలి ఇచ్చితివేమి అని గొణుగుచూ పలికిరి. అంతటి యజమానుడు వారిలో ఒకనిని చూచి, మిత్రమా, నేను నీకు అన్యాయం చేయలేదు. దినమునకు ఒక దినారం చొప్పున నీవు ఒప్పుకొనలేదా? నీ కూలి నీవు తీసుకుని పొమ్ము. నీకు ఇచ్చినంత కడపటి వానికి ఇచ్చుట నా ఇష్టం. నా ధనమును నా ఇచ్చ వచ్చినట్లు వెచ్చించుకోను అధికారం నాకు లేదా? లేక నా ఉదారత నీకు కంటగింపుగానున్నదా అని పలికెను. అట్లే మొదటి వారు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటి వారు అగుదురు అని యేసు పలికెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి ధ్యానాంశం ప్రభు తోటలో పనిచేద్దాం, పరలోక ఫలం పొందుదాం. దేవుడు నన్ను దీవించాలి, దేవుని తోడ్పాటుతో నేను వృద్ధి చెందాలి అని ప్రతి నరుడు కోరుకునుట పరిపాటి. మనమెంత కృషి సల్పినను దైవ తోడ్పాటు లేనిచో ఫలింపజాలమన్న సత్యంను గుర్తెరగాలి. మన జీవిత సర్వస్వం దైవ ఆధా ఆధారితమైనది. నన్ను దీవించు, నన్ను వృద్ధి చేయుము అని అడుగుటలో, ప్రార్థించుటలో తప్పులేదు. నేను బాగుండాలి, కానీ ఎదుటివారు బాగుపడకూడదు అనే ఆలోచన దైవ సంబంధమైనది కాదు. నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలి అనే దైవ సంబంధమైన ఆలోచనతో మన జీవితాలను నింపుకోగలిగినప్పుడే దేవుని దయాళత్వం, దాతృత్వం, ఉదారత్వం సరిగా అవగాహన చేసుకున్న వారం కాగలం. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఎనిమిదవ వచనం, నా ఆలోచనలు మీ ఆలోచనల వంటివి కావు, మీ మార్గములు నా మార్గములు వంటివి కావు. నరుని ఆలోచనలు మార్గములు స్వయం ప్రేరితమైనవిగా, స్వప్రయోజనంతో ఖచ్చిత మనసుతో కుచిత మనసుతో కూడినవిగా ఉండుట చేత విశాలమైన సార్వజనీనమైన దైవ తలంపులు మార్గములు నరునికి బహు కంటగింపుగా తోచుచున్నవి. దేవుని ఔదార్యం ప్రేమ మన ఔదార్యం ప్రేమకు భిన్నగా ఉండుటనుటకు నేటి సువిశేష పఠనమే ఒక తార్కాణం. ద్రాక్ష తోట కూలీల ఉపమానం ద్వారా మనిషి తోటివారి ఎడల ప్రదర్శించు అల్ప మనస్సు దేవుడు ప్రతి ఒక్కరి ఎడల చూపించు ఔదార్యమును ప్రస్ఫుటంగా తెలియచేయుచున్నది. ఒప్పందమునకు లోబడి పనిచేసిన వారికి దేవుడు ఒప్పంద ప్రకారమే తలకొక దినారము నీయగా, వివిధ సమయంలో పనిలో చేరిన వారు సమానంగా కూలిని పొందగా, మొదట వచ్చిన వారు యజమానుని ఔదార్యమును ప్రశ్నించిరి. అందరికీ ఒకే అవకాశం ఒకేసారి రాకపోయినను అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగపరచుకోగలిగితే నిండైన దీవెన దేవుడు ఇస్తాడు అని ముందు వెనుకలతో సంబంధం లేకుండా అంది వచ్చిన అవకాశమును రక్షణ పొందుటకు వినియోగించుకోగలిగితే దేవుని ఔదార్యపూర్వకమైన రక్షణకు పాత్రులము కావచ్చునని వాక్యం వెల్లడించుచున్నది. కనుక దేవుడు అనుగ్రహించు ప్రతి అవకాశమును అందిపుచ్చుకొని రక్షణకు పాత్రులమవుదాం. ఆ రక్షణ ఫలాలను ఎందరికో పంచుదాం. నేటి సువార్తలో యేసు ఒక ద్రాక్ష తోట, అందులో కూలీల ఆలోచన సరళి గురించి హెచ్చరిస్తూ, అయితే ప్రభు మనతో చెప్పేటువంటి గొప్ప విషయాలు ఏమిటి అంటే, రక్షణ అనేది ఒక్కసారిగా వచ్చేటువంటి విషయము కాదు.
ఉన్నాడు.
దేవుడు అనేక మార్లు మనందరికీ కూడా అవకాశాలు ఇస్తారు. మరి ఆ అవకాశాలను మనం సద్వినియోగం చేసుకొని ఎడల మనం మన నాశనాన్ని మనమే కోరుకున్నట్లు అవుతుంది. ఇక్కడ మనం ఒక ఐదు సార్లు ప్రభు సంత వీధిలోకి వెళ్ళి ఎవరు ఖాళీగా ఉన్నారా, ఎవరు పని చేయకుండా ఉన్నారా అనేటువంటి విషయాన్ని మనం చదువుకుంటూ ఉన్నాం. ప్రభు ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు కాదు, ఐదు సార్లు. ఒకటి ప్రాతకాలమున, రెండు తొమ్మిది గంటలకు, మరి మూడు పన్నెండు గంటలకు, నాలుగు మూడు గంటలకు, మరి ఐదు ఐదు గంటలకు, ఐదు సార్లు ప్రభు సంత వీధిలోకి వెళ్ళి ఎవరు ఖాళీగా ఉన్నారా అని ఎదురు చూస్తూ ఉన్నారు, ఎవరు పనిపాట్లు లేకుండా ఉన్నారా అని వెతకటానికి వెళ్ళారు. మరి మన జీవితంలో ఈ యొక్క గొప్ప వాక్యాన్ని అన్వయించుకుంటే ప్రభు మనం చిన్నప్పటి నుంచి కూడా మన బాల్యంలో ఉన్నప్పుడు ప్రాతకాలం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. ఒక తొమ్మిది గంటలు బాల్యాన్ని ప్రోత్సహిస్తూ ఉంది. పన్నెండు గంటలు యవ్వన వయసులో తెలియజేస్తూ ఉంది. మూడు గంటలు మధ్య వయసుని, ఐదు గంటలు వృద్ధాప్యాన్ని, ఈ విధంగా దశల వారీగా ప్రభు మనల్ని ముచ్చటిస్తూ ఉన్నారు, పిలుస్తూ ఉన్నారు. తన చెంతకు రమ్మని, తన యొక్క రక్షణ కార్యంలో పాలు పంచుకోమని, తన కార్యాలు అద్భుతాలు చవి చూడమని, ఆయన యొక్క వాక్యాన్ని రుచి చూడమని ప్రభు మనల్ని దశల వారీగా పిలుస్తూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, మరి ఎంతవరకు ప్రభు యొక్క వాక్యానికి మనం బద్ధులమై ఉన్నామో ధ్యానించాలి. ప్రభు వాక్యం వినుట మాత్రమే కాదు, దాన్ని ధ్యానించి జీవించినప్పుడే మనం చివరి వారమైనా కానీ మొదటి వారంగా గుర్తింపబడుతూ ఉంటాం. ఎప్పుడు వెళ్ళామా కాదు, ఎంత చదివామా కాదు, ఆ వాక్యం మనలో ఎంతగా ఫలిస్తుంది అన్న విషయాన్ని మనం ధ్యానించాలి. ప్రభు వాక్యాన్ని ప్రభు మాట మీద జీవించుదాం. ఆమేన్.